Hello listeners, welcome to my channel Sri audio stories. ఈరోజు మన కథ పెళ్ళి తరువాత ప్రేమ పార్ట్ 2. పార్ట్ 1లో బిందు స్వప్నాల స్నేహం గురించి తెలుసుకున్నాము. ఈరోజు పార్ట్ 2లో అసలు స్వప్నకు ఎవరితో పెళ్లి జరగబోతుంది, అలాగే బిందు ఎవరిని ప్రేమిస్తుంది, ఆ అబ్బాయి పేరేంటి తెలుసుకుందాము. మన కథలోకి వచ్చేయండి. సూర్యుడు పొద్దు పొద్దున ఒళ్ళు విరుచుకుంటున్న సమయానికి అప్పుడే అలారం పీక నొక్కేసి లేచింది స్వప్న. ఇంకా నిద్రలోనే, ఇంకా నిద్ర సరిపోక బద్ధకంగా కళ్ళు మూసుకొని, అమ్మా అప్పుడే పొద్దున అయిపోయిందా, నాకు ఇంకా నిద్ర వస్తుంది, పడుకోవాలనుంది, కానీ కాసేపు ఆగితే మళ్ళీ వాష్రూమ్స్ మొత్తం ఖాళీ ఉండవు, ఏం చేయాలి, నాకేంటి ఈ కర్మ, పొద్దున్న కూడా పడుకోనివ్వకుండా. అదే మా ఇంట్లో అయితే నాకు ఇలాంటి సమస్య రాదు కదా, అయినా తప్పదు కదా లేవాలి. పూజ కూడా ఒకటి ఉంది, చేసుకోవాలి కదా, అవును మర్చిపోయాను అని అనుకుంటూనే బద్ధకంగా ఇంకాసేపు పడుకుందామా, వద్దులే పూజ కూడా చేసుకోవాలి, దాన్ని మిస్ అయితే ఇంకేమైనా ఉందా అని అనుకుంటుంది బిందు. తన మనసులో మాట విన్నట్టుగానే బిందు కూడా, అవును ఇంకాసేపు పడుకోనివ్వచ్చు కదా స్వప్న, నాకు ఇంకా నిద్ర వస్తుంది, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఈ ఒక్క రోజుకి ఆ గంట ఏదో నువ్వే వాయించుకోవే, నేను రేపు వాయిస్తానుగా, I promise you Swapna, please please please, ఈ ఒక్క రోజుకి వదిలేసేయచ్చు కదా, నాకు నిద్ర వస్తుంది అని బతిమలాడుతున్నట్టుగా మాట్లాడుతుంది బిందు. అబ్బా ఇలాంటివన్నీ నా దగ్గర ఏమీ కుదరవులే, కానీ ముందు లేచి త్వరగా వెళ్ళు స్నానానికి, నువ్వు వచ్చిన తర్వాత నేను వెళ్తాను అని అంటుంది నిద్రమత్తులోనే ఉండి మాట్లాడుతూ స్వప్న. నువ్వెప్పుడు మారుతావే, నాకు నిద్ర వస్తుందని చెప్తున్నాను కదా, నీలో నా పేరెంట్స్ కూడా నన్ను భయభక్తుల్లో పెట్టలేదే బాబు, ముందు నీ గంట అంటేనే నాకు భయమేసేస్తుంది, అందుకే నీ దగ్గర నుంచి ఎప్పుడు పారిపోదామా అని చెప్పి అనిపిస్తుంది అని అంటుంది బిందు. నువ్వు ఇప్పుడు జోకులేస్తే నవ్వే అంత సిచ్యువేషన్లో కూడా నేను లేనులే, కానీ ముందులే త్వరగా లేచి స్నానానికి వెళ్ళు, ఆ తర్వాత మిగిలిన తిట్లు ఏమైనా ఉంటే తీరిగ్గా వచ్చిన తర్వాత తిట్టుకోవచ్చులే, కానీ ముందులే అని అంటుంది స్వప్న బిందుని.
ఏదేమైనా సరే మనకి రోజు ఈ పంచాంగం తప్పదనమాట అని అంటూనే విసుగ్గా లేచి స్వప్న తనకు టవల్ అందించడంతో ఆ టవల్ తీసుకొని వెళ్ళిపోతుంది. రోజు రోజుకి ఈ బిందు మరీ చిన్న పిల్లలా తయారవుతుందబ్బా. ఎన్నిసార్లు చెప్పాను ఆడపిల్లలన్న తర్వాత పొద్దున్నే లేచి పూజ చేసుకుంటే చాలా మంచిది అని. ఇది మాత్రం మారదు. ఏంటో దీన్ని నేను మార్చగలనా లేదా ఇదే నన్ను మార్చేస్తుందో నాకే అర్థం కావటం లేదు అని అనుకుంటూ అక్కడ కూర్చొని, పెళ్లి చూపులని చెప్పారు కానీ అబ్బాయి ఎలా ఉంటాడు? అందంగా ఉంటాడా? నాకు నచ్చినట్టు ఉంటాడా? హ్యాండ్సమ్గా అంటే ప్రిటీ లుక్స్తో ఉంటాడా? ఒక ఫోటో పంపించినా బాగుండేది కదా, కానీ పంపించలేదు. ఎలా ఉంటాడు అబ్బాయి? ఈ చదువుని త్యాగం చేసినందుకైనా సరే అబ్బాయి కొంచెం చూడటానికి అందంగా ఉంటే చాలు. ఇంకా నాకు నచ్చిన క్యారెక్టర్ తనలో ఉంటుందా లేదా? ఉంటే ఎంత క్యూట్గా మాట్లాడతాడు అని తన మనసులో ఆలోచించుకుంటూ తనకు కాబోయే భర్త ఎలా ఉంటాడు అని తన ఊహల్లో నెమరు వేస్తూ కూర్చుంటుంది స్వప్న. తను బయటకు వచ్చిన విషయాన్ని కూడా గమనించకుండా తను కళ్ళు మూసుకొని పిల్లో ఒళ్ళో పెట్టుకొని ఏంటి ఆలోచిస్తుంది అని బయటకు వచ్చిన బిందు స్వప్నని చూస్తూ అనుకుంటూ స్వప్న దగ్గరికి వెళ్ళి హలో హలో అని అంటుంది. ఏమాత్రం పలకకపోవడంతో మళ్ళీ బిందు స్వప్నని పిలుస్తూ హలో అని చెప్పి గట్టిగా చెవి దగ్గరకు వెళ్ళి అరుస్తుంది. ఆ పిలుపు దెబ్బకి ఉలిక్కిపడిన స్వప్న వెంటనే రెండు చేతులతో బిందును కొడుతూ, ఇందుకే నన్ను ఇలా భయపెడుతున్నావు, ఏదో ఒకరోజు నీ గురించే పోయేలా ఉన్నాను నేను. నిజంగా నేను కాబట్టి గట్టి పిండాన్ని కాబట్టి బతుకున్నాను కానీ లేకపోతే నువ్వు చేసిన పనికి ఏ రోజో పోయేదాన్ని అని అంటుంది భయపడుతున్నట్టు. అప్పుడే టెన్షన్ పడటంతో ఇంకొంచెం ఊపిరిని గట్టిగా పీల్చుకుంటూ, అయిపోయిందా, వచ్చేసావా, సర్లే నేను వెళ్తాను, వెయిట్ చేయి నా కోసం, నేను వచ్చేలోపు మళ్ళీ పడుకొని నిద్రపోయావనుకో నీకుంటుంది నా చేతిలో అని అంటుంది. వెళ్తున్న స్వప్న చెయ్యి పట్టుకున్న బిందు, మేడం గారు మిమ్మల్ని ఒకటి అడగొచ్చా అని అంటుంది.
పొద్దు పొద్దున్నే మొదలు పెట్టావా? ఇంతకీ ఏంటే ఇప్పుడు నీ పురాణం అని అడుగుతుంది. పురాణం ఏం లేదులే, కానీ నేను వచ్చేలోకి తమరు ఏదో గట్టిగా ఆలోచిస్తున్నట్టున్నారే, ఏంటి అని అడుగుతుంది బిందు స్వప్న వైపు చూస్తూ. ఓ అదా, అదేమీ కాదులే, జస్ట్ ఇంటి గురించి మాత్రమే ఆలోచించాను. సరేలే కానీ ముందు నువ్వు నన్ను వదిలేస్తే నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను, అసలే పూజకి లేట్ అయిపోతుంది అని అంటూ గబగబా వాష్రూమ్లోకి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది స్వప్న. ఇది దీని ఆలోచనలు. నైట్ చూస్తే నైట్ ఆలోచిస్తుంది, మార్నింగ్ చూస్తే మార్నింగ్ ఆలోచిస్తుంది, డే టైంలో కూడా ఆలోచిస్తూనే ఉంటుంది. దీన్ని పక్కన పెడితే ఏ ఆలోచనలు లేనోడికి కూడా ఆలోచనలు వచ్చేలా చేస్తుంది. ఇది వచ్చేలోపు మనం ఒక నిద్ర వేస్తే బాగుంటుందేమో అని అనుకుంటుంది బిందు. నిద్ర నా జీవితానికి అంత అదృష్టం ఎక్కడిది, నిద్రపోతే చంపేస్తానని వార్నింగ్ ఇచ్చి మరీ వెళ్ళింది కదా ఈ మహానుభావురాలు, వస్తే నిజంగానే చంపేస్తుంది అని అనుకుంటూ సరేలే ఇది వచ్చేలోపు మనకి ఇష్టమైన కోరిక ఒకటి దేవుణ్ణి కోరుకుందాము అని అనుకొని వెళ్ళి పూజకు కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టుకొని దేవుని ముందు దండం పెట్టుకొని నిలబడి, రోజు మార్నింగే నీకు గంట కొట్టి పాపం నిన్న కూడా డిస్టర్బ్ చేస్తుంది ఆ స్వప్న, అలాగే నన్ను కూడా చాలా ఇబ్బంది పెడుతుంది స్వామి, ప్లీజ్ నువ్వే నన్ను కాపాడాలి, ఇక నుండి నీకు 100 కొబ్బరికాయలు కొడతాను. ఏంటి 100 కొబ్బరికాయలు ఆఫర్ ఇచ్చింది, అసలు నేనంటేనే నమ్మకం లేదు కదా అని అనుకుంటున్నావా? అయితే నీకు నాకు మధ్యన ఒక డీల్ చేసుకుందాం. ఏంటి అని చెప్పి అనుకుంటున్నావా? నేను ప్రేమించిన అబ్బాయిని నేను ప్రేమించేలా చేసావా అనుకో, అసలు అది ఇంకా సూపర్గా ఉంటుంది కదా. ఎలా ఉంటుంది? చాలా బాగుంటుంది కదా. అందుకే మన ఇద్దరం ఒక డీల్ చేసుకుందాం. ఆ అబ్బాయి నన్ను ప్రేమిస్తే, ఆ అబ్బాయి ఎప్పుడైతే నాకు ప్రపోజ్ చేస్తాడో ఆ రోజే నీకు 100 టెంకాయలు కొడతాను స్వామి, ఇదే నా మొక్కు. ఒకవేళ దగ్గర చేయలేదనుకో అప్పుడేం చేయాలి నువ్వే చెప్పు అని అడుగుతుంది చాలా సీరియస్గా కళ్ళు మూసుకొని బిందు దేవుణ్ణి. ఏంటే పొద్దు పొద్దున్నే దేవుడితో డీల్ చేస్తున్నా అని అంటుంది అప్పుడే అక్కడికి వచ్చిన స్వప్న.
వినేసావా తల్లి? నేను చెప్పను పో. చెప్పాననుకో ఏం కోరుకున్నామో అది జరగదంట. అందుకే నేను అస్సలు చెప్పను. నా కోరిక చాలా బలమైనది, చాలా గట్టిగా జరగాలి. అందుకే నేను నీకు అస్సలు చెప్పను అని అంటుంది బిందు. చెప్పకపోతే దాచిపెట్టుకో, ఏదో ఒకరోజు ఆ కోరిక ఏంటో నిజంగా ఆ దేవుడే చెప్తాడులే అని అంటుంది స్వప్న. ఏంటి ఆ దేవుడు దిగొచ్చి నీకు చెప్తాడా అని వెటకారంగా మాట్లాడుతుంది బిందు. నిజమే, ఏదో ఒకరోజు ఆ కోరిక తీరిందనుకో నువ్వే చెప్తావు కదా, ఏదో టెంకాయలు మొక్కుకున్నాను అని చెప్పి చెప్తున్నావు. అప్పుడు నువ్వు మొక్కు తీర్చేటప్పుడు నాకు తెలుస్తుందిలే నువ్వు ఏ కోరిక కోరుకున్నావో అని అంటుంది స్వప్న. ఇలాంటివి కనిపెట్టడంలో మాత్రం డిటెక్టివ్లా పనిచేస్తావు. ఎప్పుడు చూడు బిగ్ బాస్ కాల్ వేసుకొని నన్నే చూస్తూ ఉంటావు. ఇంకంతకు మించి నీకు వేరే పని లేదు కదా అని అంటుంది బిందు స్వప్నాన్ని చూస్తూ. Thanks for watching. Please subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.